Nellore జిల్లా రాపూరు పోలీసులు దాతృత్వాన్ని చాటారు. ఫెంగల్ తుఫాన్ ఎఫెక్ట్తో రావూరు వెంకటేశ్వర మహల్ సమీపంలోని సాయిబాబా కాలనీలో నివసిస్తున్న చల్లా యానాదుల కుటుంబాలు వర్షానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్న రావూరు సీఐ విజయకృష్ణ, ఎస్ఐ రాజేష్లు తమ సొంత నగదుతో యానాదుల కుటుంబాలకు ఆహారం, దుప్పట్లు, బట్టలు పంపిణీ చేశారు. దీంతో గిరిజన కుటుంబాలు పోలీసులకు ధన్యవాదాలు తెలిపారు.
వాళ్ళు ఇచ్చేసే వాళ్ళు ఇచ్చేస్తే సారు.
సార్ నమస్తే సార్.
ముందు రాసాను
ఓకే సార్, కొంచెం
సర్లే,
నేను ఆయన
ఇట్లాండి అమ్మా, ఇట్లాండమ్మా, ఇట్లాండి ఇట్లాండి. నీకు ఇలా దుప్పటి ఇలా నీకు ఇలా తీసుకోరా నువ్వా? తీసుకో ఆమెకి ఆమెకి అందరు తీసుకున్న వాళ్ళు తీసుకున్నారు, రేపు వచ్చిన వాళ్ళకి ఇస్తా నేను కదా. అబ్బా
అవును.
నమస్తే, నా పేరు కొండాపురం కస్తూరి, జనసేన పార్టీ రాపూరు మండలము. ఈరోజు రాపూరు మండలంలోనే సాయిబాబా మందిరం వెనక ఉన్నటువంటి చల్లా యానాదులు వాళ్ళకి ఈరోజు ఈ తుఫాను కారణంగా వాళ్ళకి ఎక్కడికి పోలేని పోలేక వాళ్ళు గుడిసెలలో ఇబ్బంది పడుతూ ఉంటే ఈరోజు టీడీపీ టౌన్ అధ్యక్షుడు కోట్నాయుడు మరియు రాపూరు సిఐ గారు, అలాగే రాపూరు ఎస్ఐ గారు వాళ్ళు స్పందించి, నేను చెప్పంగానే వాళ్ళు స్పందించి ఈ చల్లా యానాదులకి దుప్పట్లు, వాళ్ళకి భోజనాలు వాళ్ళకి ఇచ్చినందుకు వాళ్ళకి మేము చాలా రుణపడి ఉంటాను నేను సార్.